Hi friends, welcome to Mammusfood. ఇవాళ వీడియోలో కస్టర్డ్ పౌడర్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీన్ని రెడీ చేసుకోవడానికి ఎక్కువ సమయం ఏం పట్టదు. 5 నిమిషాల్లో ఈ కస్టర్డ్ పౌడర్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మార్కెట్లో కొనవలసిన అవసరం లేదు. ఇంట్లోనే ఉన్న వాటితోనే ఈ కస్టర్డ్ పౌడర్ని రెడీ చేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ని ఎలా రెడీ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పంచదార, 1 కప్పు కార్న్ఫ్లోర్, 1 cup milk powder, half spoon vanilla essence, half spoon yellow food colour. ఇక్కడ మీరు ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మనకి ఎక్కడ బరకగా ఉండకుండా మెత్తగా ఇలా పట్టుకోవాలండి. ఇలా మెత్తగా వచ్చిన పౌడర్ని ఒక ప్లేట్లోకి జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టడం వలన మనకి పౌడర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని వెంటనే స్టోర్ చేసుకోకుండా వేడిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా చల్లారినాక దీన్ని ఒక డబ్బాలో కానీ సీసాలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇది స్టోర్ చేసేటప్పుడు మనకి ఎలాంటి తడి లేకుండా ఉండేలా చూసుకోవాలండి. ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచితే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను కస్టర్డ్ పౌడర్తో హల్వాని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఈ కడాయిలోకి 1 కప్పు కస్టర్డ్ పౌడర్ని, అదే కప్పుతో హాఫ్ కప్పు చక్కెరని, ఆల్రెడీ మనకి కస్టర్డ్ పౌడర్లో చక్కెర ఉంది కాబట్టి హాఫ్ కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే పౌడర్ని చక్కెరని తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కడాయి పెట్టుకొని హై ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి మెల్లగా దగ్గర అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి 1 స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇది మళ్ళీ దగ్గర పడే టైంకి ఇంకొక 1 స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలండి. ఇలా వేయడం వలన మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి బాదం, జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి ఒకసారి కలిపేసుకొని ఎప్పుడైతే పాన్ నుండి మనకు ఈ మిశ్రమం సపరేట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక బౌల్లో నెయ్యిని అప్లై చేసుకొని దీంట్లోకి బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు వేసి ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్లోకి బోర్లించుకోవాలి. అంతేనండి, స్వీట్గా ఉండే halwa మనకి రెడీ అయిపోయింది. ఈ కస్టర్డ్ పౌడర్తో ఇలా halwa చేయండి, చాలా tasty గా ఉంటుంది. ఇంటికి ఎవరైనా వచ్చినా ఒకసారి ఇలా చేసి పెట్టండి, వారు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ కస్టర్డ్ పౌడర్‌తో మనము చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. Milk shake, ice cream, fruit salad, sweet ఏదైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా ట్రై చేయండి మరి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.